పరిశుద్ధ మీ అందరికి క్రీస్తు పేరిట శుభములను తెలియచేస్తున్నాను ఈ ఉదయకాల కాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము పదమూడవ అధ్యాయము పదిహేనవ అవచనాన్ని చదువుకుందాం ఎందుకనగా నీవు చూచుచున్న ఈ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను అబ్రాహమును దేవుడు పిలిచి నేను చూపించు దేశమునకు వెళ్లుమన్నప్పుడు అబ్రహము దేవుని మాటకు విధేయత చూపించి సమర్పణ కలిగి అబ్రహము తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు అబ్రహాములో ఉన్నటువంటి విధేయత అబ్రహాము ఉన్నటువంటి సమర్పణను దేవుడు చూచి అబ్రహామును బహుగా ఆశీర్వం ఎంతగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడంటే అబ్రహాము వెండి బంగారము పశుసంపద గలవాడుగా దేవుడు ఆశీర్వదించాడు అబ్రహాముతో ఉన్నటువంటి తన అబ్రహాము కుమారుడైనడు వారి ఇరువురిని దేవుడు ఆశీర్వదించిన కారణము చేత వారు నివసించలేనంతగా వారి ఆస్తి అభివృద్ధి చెందింది అబ్రాహము పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకును కలహము పుట్టినప్పుడు అబ్రాహము మనము బంధువులు గనుక మనము కలహపడకూడదు ఇదిగో నువ్వు తూర్పు తట్టు వెళ్తే నేను పడమటి తట్టు నీవు దక్షిణపు తట్టు వెళ్తే నేను ఉత్తరపు తట్టు వెళ్తానని లోతుకు తెలియచేస్తున్నప్పుడు లోతు వెంటనే తన కనులెత్తి పట్టణాన్ని చూచి అది ఎహోవ తోటవలి ఉందని వెంటనే ఆ ప్రాంతానికి వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు దేవుని లేఖను రీతిగా తెలియచేస్తుంది మనుషులు లక్ష్య పెట్టు దానిని ఎహోవా లక్ష్య పెట్టడు లోతు అది మంచిదనుకుని వెళ్ళాడు కాని అనాది కాలంలోనే లోతు ఆ పట్టణంలో సర్వనాశనం అయిపోయినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం లోతు అబ్రహామును విడిచాడు అబ్రహామును విడిచిన తర్వాత దేవుడు అబ్రహముతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు మనల్ని దీవించాలన్నా దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్నా దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనము సమస్త విషయాలలో దైవ చిత్తానికి లోబడాలి మన జీవితాల్లో ఏదైతే దేవునికి అయిష్టమై వాటన్నిటి నుండి మనము దూరమైనప్పుడే వాటన్నిటిని మనం విడిచిపెట్టినప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ఎప్పుడైతే లోతు అబ్రాహ్మణ్ విడిచిపెట్టాడు దేవుడు అబ్రాహ్మణను కనులెత్తి తూర్పు తటును పడమర తటును ఉత్తర తటును దక్షిణ తటును చూడు ఇది నీ సంతానంకు సదాకాలం ఇచ్చేదను అని ప్రభు తెలియచేస్తారు మన దేవుడు ఎవరు అని అంటే ఆయన ఇచ్చే దేవుడు మన జీవితాల్లో ఆయన ఏదైనా ఇవ్వగలిగిన దేవుడు ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాల్లో మీరు ఏది కావాలని మీరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారు ఏదైతే ప్రభుని అడుగుతూ ఉన్నారు ప్రభు అది ఇచ్చే దేవుడు ఆయన ఇవ్వను కాదు అనేవాడు కాదు తన విశ్వాసం ఉంచుతారు వారందరికీ దేవుడు ఇచ్చే దేవుడు అబ్రహామునకు సమస్తమును ఇచ్చిన దేవుడే ఈ జీవితాల్లో ఎలాంటి పరిస్థితులను అనుభవిస్తున్నా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఒకవేళ ఈ ఉదయ కాలము మీరు ఏది అడిగినా దేవుడు ఇచ్చే దేవుడు అబ్రహామును దేవుడు ఎంతగానో దేవుడు దీవించాడు దేవుడు అబ్రహాముకు సమస్తమునిచ్చాడు భూసంబంధమైన ఆత్మ నువ్వు కూడా దేవుడు అనుగ్రహించాడు ఈ రోజు దేవుని ఆశీర్వాదం మన జీవితంలో కలగాలంటే మనము కూడా విధేయత కలిగి సమర్పణ కలిగి దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారము మనము నడుచుకుంటే మనము జీవిస్తే దేవుడు మనకి అన్ని కూడా ఆయన అనుగ్రహించే దేవుడు మన దేవుడు ఎవరు అని అంటే ఆయన ఇచ్చే దేవుడు పరిశుద్ధ గ్రంథములో యహోశివ గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుకుందాం నేను మోసతో చెప్పినట్లు మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను దేవుని సేవకుడైనటువంటి మోషే చనిపోయిన తర్వాత ఇష్రాయలు ప్రజలను నడిపించవలసిన భారము యహోషవ మీద ఉన్నప్పుడు యహోశవ వారిని నడిపించడానికి భయపడుతూ ఉన్నప్పుడు దేవుడైన యహోవా యహోషవ్తో మాట్లాడి యహోశవ భయపడుకు నిబ్బరము కలిగి ధైర్యము గుండు ఇదిగో నీవు అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానము చేశాడు అబ్రహాముకు వాగ్దానము చేస్తున్నట్లు అబ్రహాము చూచినదంతా అబ్రహాముకు దేవుడు స్వాస్థముగా ఇచ్చాడు ఇక్కడ యహోశవ కన్ను అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను ఎప్పుడైతే యహోశవ అడుగు పెట్టాడో దేవుడు ఆ స్థలానంతటిని యహోశవకు దేవుడు అనుగ్రహించాడు ఈ రోజు మన జీవితాల్లో కూడా నీకు ఏది అవసరమైందో ఏది మనకు ఉందో ఏది మన యొక్క అవసరంతో ఎరిగి మనం దేవుణ్ణి అడిగితే దేవుడు అది ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మనం అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు దీవిస్తాడు మన పాదముల మీద దేవుని నుంచాడు దేవుని యొక్క అభిషేకం మనం ఎక్కడైతే అడుగు పెడతామో దేవుడు ఖచ్చితంగా అది మనకి అనుగ్రహించగలిగినటువంటి దేవుడు అంతేకాని మన అక్కర్ కొలు అడగాలి మనం ఆశ కలిగి ఇది నాకు కావాలి అది నాకు కావాలని అడగడం కాదు కాని నిజము కాదు నీకు అక్కరైతే అది దైవ చిత్తం అయితే నీకు అవసరమైతే ఏదైనా దేవుడు ఇవ్వగలిగిన దేవుడు ఎందుకు అని అంటే మన దేవుని యొక్క నైజమే ఇవ్వడం ఆయన కాదు అనేవాడు కాదు తనను ఎవరైతే విశ్వసిస్తారో తన ఎందు ఎవరైతే నమ్మిక కలిగి విధేయత కలిగి దేవుని మాటకు లోబడతారు వారి జీవితాల్లో దేవుడు ఇచ్చే దేవుడు యహోషకు దేవుడు వాగ్దానం చేస్తున్నట్లు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచున్నా మీ జీవితాల్లో కూడా దేవుడు మీరు అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు మీకు ఇస్తాడు దేవుడు ఎప్పుడైతే మనము అవసరత ఉంటామో అక్కర కలిగి ఉంటామో దేవుడు మన అక్కర్లను తీర్చే దేవుడు దేవుడు ఇస్తాడు కదా అని ఏది మెడితే అడగడం కాకున్నట్లు అది దైవచితమై ఉండాలి అది మన అవసరత ఉండాలి ఎప్పుడైతే మనం అడుగుతామో దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించుగాక ఆమె మహాగణుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు చెల్లిస్తూ ఉన్న గత దినన్నిట మీ కృపాక్షేమాలు మాకు అనుగ్రహించి మీరే మమ్మల్ని కాపాడుతూ సంరక్షిస్తూ మమ్మల్ని పోషిస్తూ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే వందనాలు ఈ ఉదయం కాలస్సు మీరు ఇచ్చే దేవుడు అని నీ లేఖనాల ద్వారా మా మీరు మాట్లాడినందుకే వందనాలు మేమందరము చిన్న వాక్యాను ఎలాగో ప్రార్థించాలో జీవితాల్లో ఎలాగో ప్రార్థిస్తే మేము పొందుకుంటాము మీ లేఖనాల ద్వారా తెలియజేసిన ఈ రోజు ఎవరైతే వేటు కొరికైతే ప్రార్థిస్తున్నారు వారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు వారి జీవితాల్లో మీరే ఉన్నతమైన కార్యాలను చేసి వారి ప్రతి అవసరతలను మీరు మహిమైర్యముల నుండి అనుగ్రహించి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి బలపరచమని ఈ దినమునకు కావలసిన జ్ఞానమును ఈ దినమునకు కావలసిన ప్రతి అవసరతలను మీరే తీర్చి మీరే బలపరిచి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసు దివ్యనామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె